ఏమయ్యా మరి ఇప్పుడు అందరిది అయిందంటే మీదే ఆగింది. మరి నేను ఒక మాట, ఇప్పుడు నిన్న మీటింగ్ కూడా అయింది, నిన్న మొన్న పొద్దుగాల మాట్లాడినా నేను నర్సారెడ్డి గారితో.
ఉమ్, ఉమ్,
మరి ఏసీ సార్ అయితే సీరియస్ గా ఉన్నాడు. మరి ఇవాళ అవుతుందా అవ్వదు, అవ్వకుంటే చెప్పు, ఎన్ఫోర్స్మెంట్ టీమ్ ను పంపిస్తాను అంటున్నాడు డైరెక్ట్ గానే. వస్తే వాళ్ళు ఏదో ఒక కేసు అయితే రాస్తారు, రాయకుండా అయితే పోరు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు ఇంటే నాకు ఒకటే క్లారిటీగా చెప్పాలి, మీకు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా.
ఉమ్,
ఇచ్చే ఉద్దేశం లేకుంటే నేను సార్ వాళ్ళకి చెప్తా, సార్ ఇట్లా అన్నారు సార్ వాళ్ళు ఇయ్యరంట అని.
ఉమ్.
ఇప్పుడు జిల్లా మొత్తం చేసి మీ ఒకటి ఇన్ని రోజులు ఆపుడు ఏంది కరెక్ట్ కాదు అది. మీరు ఇచ్చే సంవత్సరంకి ఒకసారి. మీరు నన్ను ఇప్పుడు ఆఫీసుల దగ్గర నన్ను ఇబ్బంది పెట్టద్దు కదా మీరు.
సరే మేడం.
సార్ ఇప్పుడు ఈఎస్ గారు ఫోన్ చేసిండు, మీకు చెప్పిండు సార్, అప్పుడు నేను పక్కనే ఉన్నా, ఆయన ఎత్తకుంటే మీకు ఫోన్ చేసిండు సార్.
అవును, చెప్పండి.
నిన్న మీటింగ్ అయింది, నిన్న గుర్తు అన్ని అయినాక మరి అది ఎందుకు ఆపుతున్నారు, ఏంది కారణం ఏంది?
ఉమ్,
ఇవాళ నిన్న మీటింగ్ అయింది కరీంనగర్ లో, అయితే ఇవాళ మాట్లాడతా సార్, చేయకుంటే చెప్తా సార్ మీకు, ఇక మీ ఇష్టం సార్ అన్న.
ఉమ్,
ఆయన ఇంత ముందు కూడా ఫోన్ చేసిండు.
ఉమ్.
నర్సరెడ్డి గారితో మాట్లాడితే సరే నేను బయట ఉన్నా వస్తున్నారుగా రండి మేడం చేద్దాంలే అని అన్నాడు.
అదే మీరు లేరు అని అన్నాను నిన్న.
నేను వచ్చిన నిన్న కరీంనగర్ మీటింగ్ చూసుకొని ఇటే వచ్చిన, మెట్పల్లిలోనే ఉన్నా.
సరే, నేను అడుగుతా మేడం అన్నాను. సరే, నేను లేను.
నాకు ఏ విషయం చెప్పండి.
నేను లేను. ఆయన అడిగి.
అయితే ఒకటి విషయం ఏంటంటే మీరు లోకల్లో లేకపోయినా ఆయన లోకల్లో లేకపోయినా మీరు అనుకుంటే 5 నిమిషాల పని అది.
సరే.
ఇప్పుడు ఆయన లేడని మీరు, మీరు లేడని ఆయన, ఇప్పుడు ఇన్ని రోజులు ప్రళయం చేయడం కరెక్ట్ కాదు. కేసు అయిన తర్వాత నేను చేసేది ఏముండదు, వాళ్ళు ఏదో ఒక కేసు అయితే ఈజీగా దొరుకు. పొద్దున 8 గంటలు మొదలు పెడితే 11 వరకు ఏదో అఫెన్స్ దొరుకుతుంది, బార్ అయినా షాప్ అయినా.
సరే.
కేసు చేయడం ఎంతసేపు చెప్పండి? అనవసరంగా కేసు రాయించుకొని పైసలు కట్టుకోవడం అది కరెక్ట్ కాదు కదా.
ఆ,
ఇప్పుడు మీరు ఇచ్చేది అది సంవత్సరంకి ఒకసారి సార్లకు పోయేటివి. ఇప్పుడు అందరు ఇచ్చి మీరు ఆపితే వాళ్ళని ఏమనుకుంటారు సార్ వాళ్ళు? చైర్స్ పట్టరమ్మా.
సరేనమ్మా, నేను అడిగి చెప్తాను.
ఒకసారి కనుక్కొని నాకు ఏ విషయం చెప్పండి.
సరే మేడం, సరే సరే మేడం.
అయ్యే ప్రయత్నం చేయండి, ఇక చెప్పడం కాదు, ఇవాళ అయ్యే ప్రయత్నం చేయండి కొంచెం.
సరే.
హలో,
నమస్కారం మేడం.
నమస్తే, చెప్పండి.
ఏమైంది మేడం? ప్రసాద్ గౌడ్ దగ్గర బ్లూ బాక్స్ నుంచి ఎందుకు మాల్ తీసుకొచ్చినావు? రైడింగ్ ఏంటంటే కదా.
ఏమన్నారు?
జగసాగర్ కు ప్రసాద్ గౌడ్, వెల్లుల ప్రసాద్ గౌడ్ దగ్గర బ్లూ ఫాక్స్ లో మాల్ ఎందుకు తీసుకొచ్చినావు అని చెప్పేసి మాల్ సీజ్ చేస్తాను వెళ్ళిందంట కదా.
అవునవును.
ఎందుకు మేడం, మా మీద ఏమైనా పగనా?
మేమేం పగేం లేలే కానీ షాపుల నుంచి తెచ్చుకోండి, బారోళ్ళు ఇవ్వకండి మీరు బెల్ట్ వాళ్ళకి.
అది ఒకటి లీగల్ గా మాకు ఇవ్వండి మేడం.
మేమెందుకు ఇస్తాం లీగల్ గా?
మరి మీరు ఎట్లా చెప్పగలుగుతారు మేడం?
మీరు ఇయ్యొద్దు, ఇవ్వమని ఎక్కడ ఉన్నారు మీకు?
అది కాదు మేడం, ఒకటి మీకు రిక్వెస్ట్, మీరు ఒక అధికారి, మీరు వైన్స్ లకి తెచ్చుకోమని, బెల్ట్ షాప్లకు వైన్స్ లకి తెచ్చుకోమని మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు?
ఇవన్నీ కాదండి, మీరు బాగా అసలు బయటికి ఇచ్చుడే ఎక్కువ, బెల్ట్ కి ఇయ్యొద్దు అంతే ఇక.
మరి అది కాదు మరి వైన్స్ వాళ్ళు గిట్ట బయటకి ఇవ్వచ్చని ఉందా మేడం?
ఇవన్నీ రూల్ మాట్లాడొద్దు. నేను చెప్పే మీరు ఎక్కడన్నా కంప్లైంట్ ఇచ్చుకోండి, మీరు బయటికి ఇవ్వద్దు అని చెప్పిన బెల్ట్ కి బయటికి రిటైలర్కి ఇచ్చేదే ఎక్కువ, మీరు బెల్ట్ కూడా ఇవ్వద్దు.
సరే మేడం, మీరు అంత స్ట్రాంగ్ ఉన్నారు కదా, మీరు అంత స్ట్రాంగ్ ఉన్నారు కదా మేడం, బయటకు మీకు ఎక్కడ అంటే మీకు అంత అథారిటీ ఉంది అన్నట్టు బారోళ్ళను ఏమన్నా కానీ వైన్స్ వాళ్ళు మాత్రము అమ్ముకోవాలి.
అవును ఇవ్వద్దు.
మీరు అథెంటిక్ గా చెప్తున్నారు కదా మేడం.
ఇవన్నీ కాదు,
సరే మేడం, మేము ఆయన మినిస్టర్ దగ్గర పోయి కూర్చుంటాం. మీరు మా మీద ఎందుకు పగనో మీకు అర్థం కాదు.
మినిస్టర్ కాదండి, మీరు మినిస్టర్ కాదు, ఎక్కడికన్నా వెళ్ళండి, నేనే చెప్తున్నా కదా. నన్ను ఇగో మీరు ఎక్కడికన్నా వెళ్ళి ఏ కంప్లైంట్ అయినా ఇచ్చుకోండి, నేను ఏం అనట్లే. మీరు చేసుకునే పని మీరు చేసుకోండి, నేను చేసే ఉద్యోగం నేను చేసుకుంటా.
సరే మేడం, మీరు ఇదే మాట మీద అన్ని రికార్డ్ అవుతున్నాయి. మేము ఎక్కడ పెట్టానో అక్కడ పెడతాము.
చేసుకోండి.
మీరు మా మీద వైన్ బార్ల మీద ఎందుకు కొరకు ఇట్లా మాట్లాడుతున్నారు?
మీరు వేణు గారు నేను చెప్పేది వినండి, మీ సెల్లో రికార్డ్ కాదు, డే మా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నా మొబైల్లో కూడా రికార్డ్ అవుతుంది.
అవును మేడం.
నేను 14 ఏళ్ళు సర్వీస్, నేను గుర్తు పెట్టుకోండి.
మేము కూడా మేడం లక్షలు ఓడగొట్టుకుని ఇక్కడ దందా నడిపిస్తున్నాము.
చెప్పేది వినండి, ఉడతూపులు బెదిరింపులకి చెప్పేది వినండి, ఉడతూపులు బెదిరింపులకి బెదిరిపోయే ఆఫీసర్ని కాదు నేను.
వైన్స్ వాళ్ళకి ఒక్కరికే సపోర్ట్ చేయడానికి మీకు ఏం అధికారం లేదు. మీరు కూడా మేము కూడా ఉర్దూ మీద బెదిరిపోయేటోళ్ళం కాదు మేడం. లక్షలు పెట్టుకొని కూర్చుండి
మీరు అన్నారు కదా మీ కాల్ రికార్డ్, మీరు చాలా చెప్తే నేను నరసారెడ్డి కాకుండా నరసారెడ్డి లాంటి క్యారెక్టర్ అట్లాంటి బిహేవియర్ కాదని మీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను ప్రతిదీ.
నేను కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తున్నా మేడం. మీరు మా విషయంలో మేడం మా వైన్స్ బార్ల విషయంలో మీరు ఇన్వాల్వ్ కావద్దు మేడం.
అట్లాంటిది మీరు కాల్ రికార్డ్ అవుతుంది అని అంటే ఏంటి దాని ఉద్దేశం? రికార్డు చేసుకోండి. మీరు చెప్పేది వినండి, నేను వైన్స్ కాదు, బార్ వాళ్ళకి బయటకి ఇచ్చేది లేదు, ఇయ్యొద్దు అని చెప్పినాను.
వైన్స్ వాళ్ళకి ఇచ్చేది ఉన్నదా మేడం? బెల్ట్ షాపులు నడుపుకోవాలన్నదా?
బంద్ పెట్టిస్తాం, వాళ్ళకు కూడా బంద్ పెట్టిస్తాం, వాళ్ళు కూడా బంద్ పెట్టిస్తాం.
పెట్టియండి. అప్పుడు పెట్టించి
నడిపియండి రూల్ కాదండి. ఇప్పుడు మీరు ఉదయం 8 గంటలకు ఓపెన్ చేయొద్దు, మీరు టైం ప్రకారంగా ఓపెన్ చేసుకోండి, మీరు వయలేషన్ చేయకండి.
మేం చెయ్యం. ఓకే, ఒక్క బెల్ట్ షాపు కూడా
వాళ్ళు వయలేషన్ చేయరు, మీరు వయలేషన్ చేయకండి.
ఓకే మేడం, ఆ పని చేయండి ఫస్ట్. ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా, ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా చేయండి.
బంద్ పెట్టిస్తాం.
మేము కూడా 8 కాదు 10 గంటలకు కాదు మేడం, 11 గంటలకు తీస్తాం.
నడిపించుకోండి. మీరు ఇప్పటి వరకు రూల్ ప్రకారం ప్రతిదీ మీరు రూల్ ప్రకారం నడిపించారు కదా ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి కూడా అట్లాగే నడిపించుకోండి.
అవును, అన్ని నడిచినట్టు మా నడిచినాయి మేడం.
అదే ఇప్పుడు మీరు అన్న చెబుతున్నా కదా, వైన్స్ అయినా బాగా రూల్ ప్రకారం నడిపించుకుంటే మాకేం మంచిదిగా, ఇంకా మాకేం పని ఉంటుంది చెప్పండి.
అవును మేడం. మరి
అర్ధరాత్రి అపరాత్రి జీవులు పట్టుకొని తిరగాల్సిన అవసరం లేదు మేము కూడా.
మీరు అంత రిస్క్ తీసుకుంటున్న ఎందుకొరకు మాకు అర్థమైతలేదు. ఒక వైన్స్ కొరకు మీరు ఇంతగానో
వైన్స్ కొరకని కాదు, అవసరం లేదండి. మీరు ఇయ్యొద్దు, నేను ఇయ్యొద్దు అని అన్న తర్వాత మేడం ఇయ్యొద్దు అంటుంది సార్ అని మీరు కమిషనర్ కంప్లైంట్ ఇచ్చుకుంటారా? మినిస్టర్ గారు ఇప్పుడు మీరు అన్నారు కదా, మినిస్టర్ గారికి ఇచ్చుకుంటారా లేదా ఎవరికి ఇచ్చుకుంటారా చేసుకోండి.
అవును, వైన్స్ ఎట్లా ఇవ్వమని చెప్తారు మేడం?
చెప్పొద్దు, మీరు చేసే పని నాకు చెప్పొద్దు, మీరు చేసే పని మీరు చేసుకోండి.
మరి మీరు చేసుకునే చేసుకోండి మేడం, ఏం చేస్తారో చేయండి.
మంచి మంచి, ఓకే.
మంచిది మేడం. మీరు ఇట్లనే ఉండండి మేడం.
హలో. ఇప్పుడు మీ దాన్ని ఏమంటారు, పైశాచిక ఆనందం అంటారు చూసా, చిన్న పిల్లగాళ్ళు ఆడుకునే కొట్లాడ పైశాచిక ఆనందం అని మీరు విని ఉంటారు ఆ మాట. కాల్ మాట్లాడింది రికార్డ్ చేసి ఫేస్ గ్రూప్లలో వైరల్ చేస్తే ఏమైతుంది అనుకుంటారు మీరు?
ఏమో మేడం, మీరే బెదిరిస్తున్నారు మమ్మల్ని.
మీరు ఏమనుకుంటారు? మీరేం బెదిరిస్తున్నానా? నేను బెదిరిస్తున్నానా?
అవును మేడం.
అదే నేను మిమ్మల్ని బెదిరిస్తున్నా. మీరు కాల్ రికార్డ్ చేసి ఒక ఉమెన్ ఆఫీసర్ మాట్లాడింది, మీరు ఎట్లా కాల్ రికార్డ్ చేసి గ్రూప్లలో వైరల్ చేస్తారు? మీరు
మరి ఏం చేయమంటారు మేడం?
ఒక ఎస్టీ ఉమెన్ ఆఫీసర్ మాట్లాడిన మాటల్ని కాల్ రికార్డ్ చేసి మీరు చెప్పేది వినండి.
మేడం ఇలా కుల ప్రస్తావన లేదు మేడం, దయచేసి మీరు కుల ప్రస్తావన తీసుకురాకండి.
నేను చెప్పేది వినండి. ఒక women officer, ST women officer మాట్లాడిన మాటలు మీరు కాల్ రికార్డ్ చేసి గ్రూపులలో ఎట్లా పెడతారు?
సరే మేడం, మీరు యాక్షన్ తీసుకోండి,
మీరు ఎట్లా పెడతారంటున్నా నేను. ఎట్లా పెడతారు మీరు?
మీ యాక్షన్ తీసుకోండి మేడం, లీగల్ గా ప్రొసెస్ మమ్మల్ని అన్నారు కదా
మీరు ఎట్లా రికార్డ్ చేస్తారు? మీరు ఎట్లా రికార్డ్ చేస్తారు? ఒక పెద్ద మనిషి, మీరు ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తండ్రి నరసారెడ్డి అంటే బుద్ధి తక్కువ, బుద్ధి లేనోడు అని చెప్తున్నా. మీరు అన్ని మంచి చెడులు ఆలోచించి మాట్లాడే ఒక వ్యక్తి ఏదన్నా ఉంటే రేపు పొద్దున షాప్ దగ్గర స్టేషన్ రండి మాట్లాడదామని కూడా చెప్పినా నేను.
మేడం. మీరు అనలేరు మేడం, మీరు ఆ మాట అనలేదు, నేను విన్నాను మేడం, కావాలంటే మీరు మళ్ళా వినండి.
మీరు కాల్ రికార్డ్ మొత్తం వినండి. మీరు రికార్డ్ చేశారు కదా నా సెల్ కాదు. ఇప్పుడు మీరు చెప్పేది వినండి. మీరు ఇక బిజినెస్ చేయరు కదా, ఇక మీరు ఫీల్డ్ లో ఉండరు, బిజినెస్ చేయరు, మేము ఆఫీసర్ అయినా ఉద్యోగం చేయము. కాల్ రికార్డ్ చేసి పంపిస్తే ఏమైతుంది అనుకుంటున్నారు?
సరే మేడం, అయితే మన మీరు మేడం
ఇప్పుడు ఆయన ప్రెస్ గ్రూప్లలో, ఇప్పుడు ఆయన ప్రెస్ గ్రూప్లలో ఇగో చెప్పేది వినండి. మీరు ఒక
మేడం మీరు ఇట్లా బెదిరియకండి మేడం, దయచేసి. మేము మీకు అధికారం ఉందని బెదిరియకండి మేడం.
బెదిరియడం కాదు, నేను ఇప్పుడు నేను మాట్లాడిన కాల్ రికార్డ్ చేసి వైరల్ చేసే రైట్ మీకు ఎక్కడిది?
మేడం మీరు మమ్మల్ని బెదిరిస్తే మేము ఏడికొమ్మంటావు చెప్పండి మరి.
బెదిరించుడు కాదు, నేను మిమ్మల్ని బెదిరించడానికి ఫోన్ చేయలే.
అవును మేడం, మేము
ఇప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, బెదిరించడానికి నేను కాల్ చేయలే. ఒక ఉమెన్ ఆఫీసర్ మాట్లాడిన మాటలు కాల్ రికార్డ్ చేసి మీరు వైరల్ చేయడానికి మీరు ఎట్లా చేస్తారు?
మేడం మీరు అధికారి మేడం, మీరు ఉమెన్స్ మెయిన్స్ అని కాదు, కులం అని కాదు, మీరు అధికారి.
మీరు అది చెప్తున్నా, మీరు అధికారి కాదు.
మాకు ఇక్కడ మేడం.
నువ్వు కాల్ రికార్డ్ ఎట్లా చేస్తావు అని అంటున్నా. కాల్ రికార్డ్ చేసి నువ్వు ఎట్లా నర్సారెడ్డికి పంపిస్తావు, నర్సారెడ్డి ఎట్లా వైరల్ చేస్తావు అని మాట్లాడుతున్నా నేను.
సరే మేడం, మరి ఇప్పుడు ఏం చేయమంటారు?
ఎట్లా పంపిస్తావు నువ్వు కాల్ రికార్డ్? ఎట్లా నువ్వు కాల్ రికార్డ్, నేను మాట్లాడింది నువ్వు కాల్ రికార్డ్ ఎట్లా చేస్తావు, ఎట్లా వైరల్ చేస్తావు అని మాట్లాడుతున్నా నేను.
అవును మేడం, మమ్మల్ని బెదిరించినాక ఏం చేస్తాం మరి?
ఎవరు బెదిరించింది? ఏమని బెదిరించినా నేను?
అవును మేడం, మీరు ఎందుకు పోయిండ్రు మేడము?
ఏమని రేపొద్దున పిఎస్ లో నీ మీద నర్సారెడ్డి మీద కంప్లైంట్ ఇస్తా, డిఎస్పీ దగ్గరికి వెళ్ళి అదే కంప్లైంట్ ఇస్తాను నేను.
పెట్టండి మేడం, పెట్టండి, ఇవ్వండి మేడం.
అక్కడికే వచ్చి మాట్లాడుదురు మీరు, అక్కడికే వచ్చి మాట్లాడుదురు.
ఇట్లనే బెదిరియండి మేడం. మిమ్మల్ని అడిగితే మీరు ఈ రకంగా బెదిరియడం అన్నది మీకు కరెక్ట్ అనిపిస్తే
అదే ఇప్పుడు నేను అన్నా కదా, మీరు నేను మాట్లాడిన విషయము కాల్ రికార్డ్ చేసి వైరల్ మీరు ఎట్లా చేస్తారని అడుగుతున్నా నేను.
మేడం, మీరు ఈ రకంగా బెదిరింపులకు పాల్పడకండి దయచేసి.
ఇది కూడా రికార్డ్ చేయండి, ఇది కూడా రికార్డ్ చేసి ఇదిగో ఎక్సైజ్ సిఐ ఫోన్ చేసి బెదిరిస్తుంది అని ఇది కూడా రికార్డ్.
అవుతుంది మేడం, అవుతుంది, అవుతుంది మాకు.
మీరు ఒక్కరు చెప్పుకోండి అబ్బా, ఒకరు చెప్తున్నా వినండి.
అవును మేడం, అవుతుంది. అది
నేనేమన్నా నేను మాట్లాడే ప్రతి విషయము పిన్ పాయింట్ గా కరెక్ట్ గా మాట్లాడినా నేను.
మీరు కూడా అన్నారు మేడం, మీరు ఇక్కడ డ్యూటీకి వచ్చినప్పటి నుంచి మీది కూడా కాల్ రికార్డింగ్ ఉందని అన్నారు, మరి మీరు ఎట్లా రికార్డ్ చేసిండ్రు
అవును, ఇప్పుడు అదే అంటున్నా, నేను కాల్ రికార్డ్ చేసిన నీ లెక్క వైరల్ చేయలే, నీ లెక్క వైరల్ చేయలే, గుర్తు పెట్టుకోవాలి, అది గుర్తు పెట్టుకో.
మేడం? కాదు, అవును మేడం, మీరు మమ్మల్ని ఈ రకంగా, అవును మేడం, గిన్ని మేము
నీ లెక్క నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చిన నీకు అసలు నువ్వు లైసెన్స్ ఓనర్వే కాదు, నీకు అసలు లైసెన్స్ ఓనర్వే కాదు, నీకు సంబంధమే లేదు. నువ్వు లైసెన్స్ ఓనర్వా?
మరి నాకు ఎందుకు చేసిండ్రు మేడం?
నువ్వు నాకు చేసినావు ఫోను, నువ్వు చేసినావు ఇందాక ఫోను, నువ్వు నాకు చేసినావు.
మరి నాకు ఎందుకు చేసిండ్రు? మీరు చేసిన రికార్డ్స్ ఉన్నాయి మేడం, మీరు నాకు చేసిన రికార్డ్స్ ఉన్నాయి.
నువ్వు చెప్పేది నువ్వు లైసెన్స్ ఓనర్వే కాదు, అసలు నీకు నాకు సంబంధమే లేదు.
మరి అటువంటప్పుడు నాకు డబ్బులు ఇవ్వమని
ఆ వస్తే నువ్వెవరు అని అంటున్నా.
ఎందుకు అవును మేడం, మీరు డబ్బుల గురించి నాకు ఎందుకు
అవును, కంప్లైంట్ ఇచ్చు. నీ పైసల గురించి నేను మాట్లాడి ఉంటే, ప్రూఫ్ ఉంటే నువ్వు ఇచ్చుకునే దగ్గర కంప్లైంట్ ఇచ్చుకోని కాదని నేను అన్నాను.
ఉన్నది మేడం, అది కూడా ఉన్నది, అది కూడా ఉన్నది.
ఇచ్చుకోండి, నేను అదే చెప్తున్నా, వినండి. మీరు ఇచ్చుకోండి, మీ దగ్గర ప్రూఫ్ ఉంటే, ఆధారం ఉంటే.
మేడం, మీరు ఇచ్చుకోండి అన్న తర్వాత మీరు నాకు ఫోన్ చేయవలసిన అవసరం లేదు మేడం.
మేడం పైసలు అడిగింది, అదే చెప్తున్నా మేడం.
దయచేసి మీరు అర్థం చేసుకోండి.
నేను అదే నేను నీకు ఎందుకు కాల్ చేసింది చెప్పారా?
ఒక్కటి మేడం, మీరు.
సాయంత్రం మేము మా డ్యూటీలో.